Harsha Sai Harsha Sai పేరు తెలియని వారు ఉండరు. సౌత్ ఇండియా టాప్ యూట్యూబర్లో ఒకరిగా హర్ష త్వరగా గుర్తింపు పొందారు. అతను వివిధ భాషలలో ప్రజాదరణ పొందిన మొదటి పాన్ ఇండియా యూట్యూబర్. హర్ష సాయి భారతదేశంలోని తెలంగాణలోని హైదరాబాద్లో నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల తొంభై ఐదున జన్మించాడు. ప్రస్తుతం అతని వయస్సు ఇరవై ఎనిమిది ఏళ్ళు. హర్ష తన విద్యాభ్యాసం అంతా విజ్ఞాన్ భారతి పాఠశాలలో చదివాడు. అతడు తన విద్యను కొనసాగించడానికి గీతం యూనివర్సిటీకి వెళ్ళాడు. కంప్యూటర్ సైన్స్లో తన బీటెక్ తర్వాత తన యూట్యూబ్ వీడియోలను చిత్రీకరించడం ప్రారంభించాడు. ఆపదలో ఉన్నవారికి, పేదవారికి సహాయం చేయడం ద్వారా ప్రజలు అతన్ని ఆరాధిస్తున్నారు. హర్ష సాయి కాలేజీ చదువు పూర్తయిన తర్వాత టీవీ సీరియల్లో పనిచేయడం ప్రారంభించాడు. హర్ష కొన్ని సినిమాలలో నటించాడు. అతను పాగల్, అంజని మరియు రన్ పుత్రూరు వంటి సినిమాల్లో నటించాడు. హర్ష సాయి నిరుపేద వ్యక్తులకు డబ్బును అందజేసి నిరాడంబరమైన వ్యాపారాలను సృష్టించేందుకు వారిని ప్రోత్సహిస్తున్నారు. హర్ష సాయి వద్ద గ్యాస్ స్టేషన్లో ఉచిత గ్యాసోలిన్ సరఫరా చేయబడింది. హర్ష సాయి ఒకప్పుడు పేదలకు ఫైవ్ స్టార్ హోటళ్లలో భోజనం పెట్టాడు. ఎందుకంటే పేదలను ఫైవ్ స్టార్ హోటల్లోకి ప్రవేశించడానికి హోటల్ యజమానులు నిరాకరించారు. అందుకే హర్ష సాయి పేదలను ఫైవ్ స్టార్ హోటల్స్కి తీసుకెళ్ళి వారికి భోజనం పెట్టాడు. హర్ష సాయి నాలుగైదు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి మరియు వారందరి వారి యూట్యూబ్ ఛానల్స్ నుండి డబ్బు సంపాదిస్తారు. యూట్యూబ్ ఛానల్స్ నుండి ప్రతి నెల సుమారు ఇరవై ఏడు వేల డాలర్స్ వరకు సంపాదించవచ్చు. హర్ష సాయి మొత్తం ఆస్తులు మరియు నికర విలువ సుమారుగా ఐదు కోట్ల డెబ్బై లక్షలు ఉంటుందని అంచనా. హర్ష సాయి యూట్యూబర్ మరియు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్. హర్ష ఆర్థికంగా వెనుకబడిన వ్యక్తులకు సహాయం చేసే సామాజిక కార్యకర్త. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జన్మించిన ఆయన ఇప్పటికే అక్కడే నివసిస్తున్నారు. అతను తన చారిటీ మరియు సోషల్ వర్క్ సంబంధిత వీడియోస్ ఫలితంగా యూట్యూబ్లో కీర్తిని పొందాడు. విద్యార్థి దశలోనే నాలుగైదు సినిమాలను కూడా పనిచేశాడు. హర్ష సాయి తన కుటుంబం గురించి వెల్లడించలేడు. హర్ష సాయికి తమిళంలో నిష్ణాతులు.